జై శ్రీరామ్. ఈ వీడియోని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరీమణులందరికీ ముందుగా నమస్కారం. నేనే దేవుణ్ణి సినిమా మీద మన విపి రెడ్డి గారు వరుసగా కౌంటర్ వీడియోలు చేసుకుంటూ వస్తున్నారు. నేను కూడా వాటికి ఎన్కౌంటర్ వీడియోలు చేస్తూ వస్తున్నాను. ఈ మధ్య ఆయన దగ్గర నుంచి ఒక రెండు వీడియోలు వచ్చాయి. వాటికి ప్రతిస్పందనగా నేను మాట్లాడవలసినటువంటి వీడియోలు కొద్దిగా లేట్ అయింది. కారణం ఏంటంటే నేను బయట వేరే పర్యటనలో ఉండటం వల్ల. రీసెంట్గా విజయప్రసాద్ రెడ్డి గారు యాభై ఒక్క నిమిషాలు నిడివి కలిగినటువంటి ఒక వీడియో చేశారు. అందులో ఆయన చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా శ్రీకృష్ణుడి గురించి, శివుడి గురించి కొన్ని సందర్భాలను ప్రస్తావిస్తూ వీళ్ళు అలా చేశారు, ఇలా చేశారు, మా యేసైతే చాలా గొప్పవాడు, ఆయనలో